ఎంతో మంది మహామహాస్వాముల వారిని, రంగనాథ స్వామిని, భూతేశ్వరాన్ని అందరినీ దర్శించుకొని వారి ఆశీస్సులు తీసుకొని వారి ఆశీస్సులతోనే రామకృష్ణ సేవలో వ్యవస్థాపక అధ్యక్షులుగా సేవా సమితి వారు 2 నిమిషాలు పిల్లలను ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను. శ్రీ శ్రీ శ్రీధరమూర్తి గారు.
అందరికీ ఆశీస్సులు. రామకృష్ణ సేవా సమితి సుమారుగా 20 సంవత్సరాలు మంచి పని చేస్తుంది. పూజ్య రంగనాథానంద మహారాజ్ వారి ఆశీస్సులు ప్రారంభపడి ఒక స్థలం సేకరించుకుంది.
వినాలమ్మా, గౌరవించాలి పెద్దల్ని, వినడం ద్వారా.
ఇప్పుడు పెద్ద మందిరాన్ని కూడా ఏర్పాటు చెప్తూ ఉంటున్నాం.
మధ్యలో మాట్లాడితే తప్పు.
అది ఎందుకోసం అంటే మీకోసమే. మీరందరూ నైపుణ్యం చెంది ఎంతో మంచి మా ఆశ. అదే కార్యక్రమ రూపంగా రామకృష్ణ సేవా సమితిలో శ్రద్ధా సంస్కారం అనే కార్యక్రమాన్ని 5 సంవత్సరాల ముందు ప్రారంభించారు మన అర్చనానంద మహారాజు గారి ఆధ్వర్యంలో. ఇప్పటికీ ఏకధాటిగా నడుస్తుంది, ముందు ముందు కూడా నడుస్తుంది. దీంట్లో ఉండే శ్రద్ధా సంస్కారం అంటే శ్రద్ధతో ఉండాలి, సంస్కారవంతులుగా తయారు కావాలి. ఇది మంచి ఆశయం. మీలో అందరిలో కూడా ఆ సంస్కారం ఉంది, బట్ కొద్దిగా మరుగుపడిపోతుంది. దాన్ని ఆ యొక్క సంస్కారాన్ని పైకి తీసుకురావడానికే శ్రద్ధా సంస్కారాలు ఈ వేసవి సెలవుల్లో మీ మనస్సుని డైవర్ట్ చేసి ఒక మంచి పౌరుడిగా తీర్చిదిద్దాలనే మా యొక్క సంకల్పం. ఆ రకంగానే ఎంతోమందికి 15 రోజుల నుంచి ఇప్పుడు ఉండే కార్యక్రమంలో ఈ సంవత్సరంలో ఇంతమంది పిల్లలు ఎంతో మనోభావాలతో వెలిగిండే ఈ వేస్త్రధారణ వారి యొక్క నైపుణ్యానికి మనం గుర్తింపు వస్తుంది. కాబట్టి ఇటువంటివి చాలా ఉన్నాయి. వివేకానంద కొటేషన్ స్వామి గారు చెప్పే ఉంటారు, each soul is potentially divine. అంటే ప్రతి ఒక్కరిలో కూడా అత్యంత ఆధ్యాత్మిక శక్తి ఉండింది. అది ఎలా తీసుకురావాలి? మంచి ఆచరణ యోగం, బుద్ధి బలముతో, నైపుణ్య బలముతో, సాధనతో ఇవన్నీ చేస్తే మీలో పొటెన్షియాలిటీ బయటకు వస్తుంది. సో దానికి శ్రద్ధా సంస్కారం ఇప్పుడు క్లాస్ కంటిన్యూ చేస్తూ మేము ఉండేటప్పుడు ప్రతి సంవత్సరం ఇలా ఉంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఈ మందిరం కూడా ఏర్పాటైన తర్వాత ప్రతి వారం కూడా ఒక పిల్లలకు బాల వికాస కేంద్ర క్లాసెస్ కూడా నిర్వహించడం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ మన యొక్క సంస్కారంలో మంచి సంస్కారవంతులుగా తయారవుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చేస్తున్నాం. ఇప్పుడు మీకు ఒక చిన్న ఇది చూపిస్తాను. ఈ పాప మీరు చూసే ఉంటారు, చిన్న చూసారా? ఈ పాప 5 సంవత్సరాలు. ఎవరు చెప్పండి? గంగా కుటీని వైలెన్స్. చూడండి, ఈ పాప చూసారంటే ఎంత నైపుణ్యం ఉంది. మీలో కూడా నైపుణ్యం ఉంది. ఏదో కార్యక్రమం ఏదో ఉంటుంది, సంగీత పరంగానో వైలెన్స్. ఇప్పుడు త్రూఅవుట్ వరల్డ్ ఆమె ఫేమస్ అయిపోయింది.
ఎంత వయసు చూడండి, మీరే చూడండి. ఈ చిన్నపిల్లలకు ఒక మార్గదర్శనం. గంగా కుట్టి కేరళ అమ్మాయి, కేరళ నుంచి మహా ఎంతోమంది ఉద్భవించారు. ఇప్పుడు ఈమె చాలా చక్కగా వైలిన్ వాయిస్తుంది. ఇప్పుడు ఎంత ఏజ్ ఆఫ్ 8 years ఉండొచ్చు అంతే మ్యాక్సిమం. కాబట్టి ఇటువంటి టాలెంట్ మీలో కూడా ఉంది. నెక్స్ట్ సంవత్సరం మేము పెట్టే యొక్క కార్యక్రమంలో కూడా మీరు కూడా మంచి నైపుణ్యంతో ఏదో ఒక టాలెంట్తో బయటకు వస్తారని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు
2 నిమిషాలు ఆశీర్వదించాలని ప్రార్థన.
గురుదేవులకు నమస్కరించి ఇంతమంది చిన్నపిల్లలు ఒక చోట చేర్చి పాఠాలు చెప్పడం అంటే ఎంత కాలేజీ ప్రొఫెసర్కైనా కష్టం. వాడు ఒకడు గిల్లుతుంటాడు, ఒకడు గిచ్చుతుంటాడు, ఒకడు వణుకుతుంటాడు, ఒకడు వేరే రకంగా ఉంటాడు. వీళ్ళందరినీ ఒక చోట చేర్చి పాఠాలు చెప్పి వాళ్ళను సరైన గమ్యం వరకు లాగడం అనేది ఒక స్వామివారికే సాధ్యమైందని నాకు అనిపిస్తుంది. నిజంగా
ఒక్క శ్రీరామకృష్ణులకే సాధ్యమైంది.
వారి ఆశీస్సులతో స్వామివారు. మామూలుగా పెద్ద పెద్ద ప్రవచనకర్తలు చెప్తున్నప్పుడు కూడా ఎక్కడెక్కడో వాళ్ళ లోకంలో ఉంటారు. టీవీలో చూస్తుంటాం, ఒకడు కళ్ళు మూసుకుంటాడు, ఒకడు కళ్ళు తెరుచుకుంటాడు, వాడు వాడి లోకంలో విహరిస్తుంటారు. కానీ వీళ్ళందరినీ కూర్చోబెట్టి వీళ్ళలో ఒక ఉన్నతాన్ని లేపడం అనేది చాలా ఉత్తమమైన విషయం. తర్వాత ఈ ఇచ్చిన దీనిలో కార్యక్రమంలో నేను చూసి గమనించింది ఏమంటే, ఈ అబ్బాయి ఎవరో కానీ చాలా బాగా ప్రజెంట్ చేశారు. ప్రతి మూమెంట్ నేను అతన్ని గమనిస్తున్నాను. Excellent moment. ఆ అబ్బాయి కలెక్టర్ కావాలని చెప్పాడు, తప్పకుండా అవుతాడు, ఆ భగవంతుని ఆశీర్వాదం ఉంటుందని అనుకుంటున్నాను. తర్వాత ఆ అబ్బాయి ఒక సినిమా నటుడు కావాలన్నాడు, అతని కోరిక నెరవేరుద్దాము. అతని కోరిక నెరవేర్చి రామకృష్ణ జీవిత కథను ప్రపంచమంతా చాటించు. తర్వాత ఇంకొక అబ్బాయి ఉన్నాడు, చలపతి వాళ్ళ ఒక అబ్బాయి. ఆ అబ్బాయికి ఎట్లా కంట్రోల్ చేస్తాడో నాకు తెలియదు. ఆ అబ్బాయి ఒక్కసారి లేచి నిలబడబ్బా, ఒక్కసారి లేచి నిలబడు. ఈ అబ్బాయికి వాళ్ళ తండ్రి ఎలా కలెక్ట్ చేస్తాడో తెలియదు, కానీ మా మహా మేధావి, గట్టివాడు. కూర్చోమ్మా బాబు, కూర్చో, నీకు మాట్లాడే అవకాశం ఇస్తే తప్పకుండా. వీళ్ళందరినీ ఒక చోట కూర్చోబెట్టి ఇంత నైతిక విలువలు బోధించడం అనేది చాలా గొప్ప విషయము. తర్వాత సారు శ్రీధరమూర్తి సారు ఒక వీడియో పంపించినాడు. యాక్చువల్గా 25 ఏళ్ళ నుంచి సారు కష్టపడుతున్నారు. ఒకసారి వచ్చి ఏదో విషయంలో ఏదో ఒక మాట దొరికింది, 25 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా మూమెంట్ ఏం లేదు అనేది ఎక్కడ ఒకటి పంపించింది. దానికి ఆన్సర్గా ఒకటి పంపించారు మన గరిమెల బాలకృష్ణ ప్రసాద్ గారు వినింటారు. వాళ్ళు ఎంతో ప్రసిద్ధులు, అన్నమాచార్య కీర్తనలు పాడి అప్పుడు పాడేటప్పుడు ఒక్కరు కూడా రాలేదంట. రాకపోతే పాప అక్కడ ఆఫీసర్ వచ్చి ఈ పాటలు పాడితే మీకు మేలు జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని ఎన్నో మాటలు చెప్పేసి వాళ్ళని తెచ్చుకొని బజార్లో చిన్న చిన్న చోట్ల పాటలు పాడించారు. ఆడియన్స్ ఏం చేస్తున్నారు, సినిమా వాళ్ళు క్యాష్ చేసుకొని విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్నారు. అన్నమాచార్యకే పిక్చర్ వచ్చింది, పాటలన్నీ హిట్ అయినాయి. అది గరిమెళ్ళ ప్రసాదే చెప్పాడు. అది ఎంతో విలువైన వాటిని పాపం ఎంతో కష్టపడి మళ్ళీ తీసుకొచ్చారు వారు. అదేవిధంగా 25 ఏళ్ల శ్రమతో ఈరోజు మనం భవన నిర్మాణము పునాదులతో సహా లేచింది. వారికి ఈ వారి శ్రద్ధకు, భక్తికి మనము నమస్సుమాంజలు అర్పిస్తూ మన అటువంటి వాళ్ళు ఇంకా చాలామంది తయారు కావాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు మనకు యువకులు చాలామంది వచ్చారు. ప్రవీణ్ అయితేనేమి, చలపతి అయితేనేమి, మన జయపాల్ రెడ్డి అయితేనేమి, ఇంకా ఎవరు పెద్దరెడ్డి అయితేనేమి, సార్ రవి సార్ అయితేనేమి, వీళ్ళందరూ వచ్చారు. కాబట్టి మొత్తం ఎనర్జీ వచ్చింది. మరిన్ని కార్యక్రమాలు ఇలా చేసి సంఘానికి ఉపయోగపడేటట్లుగా చేసుకోవాలని నా మనవి. ఇంకోటి ఏమంటే, ఈ మధ్యనే మనం చూసాం, మురళీ నాయక్ గారు చిన్న పిల్లవాడు, 25 ఏళ్ళ పిల్లవాడు, అభిమన్యుల్లా పోరాడి మహాభారత యుద్ధంలో అభిమన్యుల్లాగా పోరాడి చనిపోయారు. చిన్నప్పటి నుంచి వీడియోస్ చూసాం, ఆ అబ్బాయి ఎంత కష్టపడ్డారని ఫిజిక్స్ చూపించారు, మొత్తం రీల్స్ చూపించారు. ఈ మధ్యలో యూట్యూబ్లో రీల్స్ వచ్చాయి, చూడండి కావాలంటే. ఎంత బాగా కష్టపడ్డాడు, ఎంత బాగా కష్టపడ్డందుకు ఎంత అగ్నివీరుగా పేరు తెచ్చుకొని చివరి నిమిషం వరకు భారత మాతను మోస్తూ భారత మాతకు రక్షణ కల్పిస్తూ అమరుడయ్యాడు. అట్లా ప్రతి చిరంజీవి కూడా ఆ అవకాశంతో, ఒక సానుకూల దృక్పథంతో, ఒక గమ్యంతో, ఒక లక్ష్యంతో పోరాడాలని, ఒక లక్ష్యానికి చేరుకోవాలని భగవంతుని ఆశీస్సులు ఎప్పుడూ లక్ష్యం ఉంటే, కరెక్ట్గా ఉంటే తప్పకుండా నెరవేరుతుంది. మన లక్ష్యంలో నిస్వార్థత ఉంటే తప్పకుండా దారి వస్తుంది. ఇప్పుడు ఈ ఆశ్రమం కట్టేటప్పుడు మా దగ్గర ఏం డబ్బులు లేవు, ఎవరు కూడా ప్రముఖులు, ధనవంతులు లేరు. కానీ అది ఎట్లా సమకూరిందో వారికే తెలుసు, శారదామాత ఆమె అనుగ్రహంకే తెలుసు. ఏమైనా కష్టం వస్తే అమ్మవారిని అడుగుంటారు అంతే. ఆమె అడిగాము, అట్లే ముందుకు పోతున్నాము. అది అంతకదే జరిగిపోయింది. ఎవరు కూడా కర్త కాదు, కర్మ కాదు, క్రియ కాదు. వారి ఆశీస్సులు, వారి దివ్యానుగ్రహము, వారి చల్లని చూపులే ఈ మార్గదర్శకము, నిర్దేశం జరుగుతుంది. ప్రొవైడెడ్ మనలో నిస్వార్థత ఉండాలా, గమ్యం మీద ఆసక్తి ఉండాలా. ఇట్లా ఆసక్తి ఉంటే ఇటువంటి వివేకానందులు ఎంతో మందిని, ఇటువంటి శారదాభవాన్ని ఎంతో మందిని తయారు చేయగలమని ఆశిస్తూ భగవంతుని కృప కోసము అనుక్షణం పరితపిస్తూ మీ.
Thank you sir. చాలా చక్కటి సందేశం ఇచ్చిన డాక్టర్ శ్రీ కృష్ణశశి సార్కు ధన్యవాదాలు, నమస్కారాలు. వారు చెప్పిన మాటల్లో సార్ అన్నారు కదా, ఇంతమంది పిల్లల్ని ఒక చోట చేర్చి చేయడం అనేది శ్రీ వివేకానంద స్వామి గుర్తుకొచ్చారు. స్వామి వివేకానంద అంటారు, అంటే మనకు ఆదర్శం కోసం చెప్తున్నాం, అన్యథా కాదు. వివేకానంద స్వామి అన్నారు, మనం ఎప్పుడు గుర్తించుకోవాల్సిన మాట ఇది. Please remember children and elders, we all. పిల్లలు రిపీట్ చేయొచ్చు, చెయ్యండి, అనండి. లేకపోతే చెప్పాను కదా నిన్న, ఏమొస్తాయి? కొమ్ములు వస్తాయి. ఐసే ఖీర్ పకాయేంగే, సారే మిల్కే కొమ్ములాయేంగే.
కాబట్టి ఆ గర్వం గర్వించవచ్చు, దేశభక్తులుగా గర్విద్దాం, రామకృష్ణ బిడ్డలుగా గర్విద్దాం. కానీ అహంకారం నిల్, జీరో. ఈ రోజుల్లో జీరో కొలెస్ట్రాల్ ఏం సార్ అది డాక్టర్ గారు బాగా చెప్తారు, zero cholesterol, zero sugar, zero toleration for terrorism, ఇవన్నీ ప్రచురితమవుతున్నాయి. Zero ego, ego should be zero, not 1%, 2%, zero should, ego should be zero. అట్లాంటి మాటలు రిపీట్ చేస్తారా? వివేకానంద స్వామి అన్న మాటలు.